హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఒక రేషన్ కార్డుదారులకు బిగ్ అలర్ట్, సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ వరకే ఛాన్స్ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి రేషన్ కార్డుదారులకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ తెలంగాణ రేషన్ కార్డుదారుల కోసం కీలకమైన గడువుగా మారింది. ఇక అదేంటి అంటే, ఇక నుంచి కొత్త రేషన్ కార్డుదారులకు దరఖాస్తులు తీసుకోరా అని అనుకుంటున్నారా? అదేం లేదు. కొత్తగా కార్డులు పొందిన వారు తమ వివరాలను ఈ తేదీలోపు అప్డేట్ చేయకపోతే ఆపై అంటే వచ్చే నెలలో బియ్యం అందదు. అంటే అక్టోబర్ నెలలో బియ్యం ఇవ్వరు. ఇలా మీ వివరాలు అప్డేట్ లేకపోతే రేషన్ కార్డు ఉన్నా రేషన్ ఇవ్వరనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక ఇటీవల సూర్యాపేటలోనే ఓ మహిళకు రేషన్ కార్డు వచ్చినా అప్డేట్ జరగకపోవడంతో దుకాణంలో బియ్యం అందలేదు. అధికారులు స్పందించి ఆగస్టు ఇరవై ఐదు లోపు రేషన్ కార్డు సమాచారం అప్డేట్ చేసిన వారికి మాత్రమే సెప్టెంబర్లో రేషన్ అందుతుందని స్పష్టం చేశారు. ఇక అక్టోబర్ నెల రేషన్ కావాలంటే సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీలోగా సదరు వ్యక్తుల పేర్లు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఏఎస్ఓ లెవెల్లో జరుగుతుంది. మీకు దగ్గరలోనే రేషన్ దుకాణదారుడి వద్దకు వెళ్ళినా సమస్యకు పరిష్కారం చెబుతారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రేషన్ కార్డుల మంజూరు వేగం పెరిగింది. ప్రజాపాలనలో మీ సేవ ద్వారా దరఖాస్తు చేసిన వారికి విడతల వారీగా కార్డులు ఇస్తున్నారు. ఇక జూన్లో మూడు నెలల బియ్యం ఒకేసారి ఇచ్చినా కొత్త కార్డులు పొందిన వారిలో కొందరికి మాత్రమే లభించాయి. ఇక జులై, ఆగస్టు మధ్య దరఖాస్తు చేసుకున్న వారికి సెప్టెంబర్ నుంచి బియ్యం అందించాలనే ప్రణాళికతో అధికారులు ముందుకు సాగారు. కానీ సాంకేతిక సమస్యల వల్ల అప్డేట్ కాకపోవడంతో కొందరు లబ్ధిదారులు ఇబ్బందులు పడుతున్నారు. రేషన్ కార్డు అప్డేట్ ప్రక్రియను ఏఎస్ఓ కార్యాలయాలు ప్రతి నెల ఇరవై ఐదులోపు పూర్తి చేస్తారు. ఇక ఆ తర్వాత నమోదు చేసుకున్న వారికి వచ్చే నెల నుంచి సరఫరా ప్రారంభమవుతుంది. అందువల్ల లబ్ధిదారులు నిరాశ చెందాల్సిన అవసరమైతే లేదని సూర్యాపేట ఏఎస్ఓ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రతి ఒక్కరికి సరుకులు తప్పనిసరిగా చేరతాయని భరోసా ఇచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. ఇక కొత్త కార్డుదారులు తప్పకుండా ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. కుటుంబ సభ్యులందరినీ సమీప రేషన్ దుకాణానికి తీసుకువెళ్లి బయోమెట్రిక్ నమోదు చేయించాలి. ఇది ఆధార్తో అనుసంధానం కావటం వల్ల బినామీలకు అవకాశం లేకుండా చేస్తుంది. ప్రభుత్వం గత రెండేళ్లుగా గడువులు పొడిగిస్తూ వస్తున్నా కేవైసీ చేయించుకోని వారి సంఖ్య తగ్గటం లేదు. ఇలానే చేస్తే వారి రేషన్ కార్డులు కూడా రద్దయ్యే అవకాశాలైతే ఖచ్చితంగా ఉంటాయి.